ప్రియతమ నాయకులు కిషన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
కూర్చోండి సార్, మీరందరూ కూర్చోండి.
అందరు కూర్చోండి. దీపక్ అన్న అందరిని కూర్చోబెట్టావా? దీపక్ అన్న, దీపక్ అన్న,
ఇక్కడి నుంచి ముందే ఉన్న వాళ్ళందరూ కొంచెం వెనక రండి ప్లీజ్.
ఏ రెడీ ఎనికిరా రెడీ.
ఏ రెడ్డనా,
శ్యామ్ సుందర్, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఏ ఫోటోగ్రాఫర్స్ హలో మాట్లాడండి. బ్రదర్ ఫోటోగ్రాఫర్
కుమారన్నా సైడ్. ఏ రెడ్డనా,
రెడీ
ఫోన్ పడేయకు.
ఏ రెడ్డనా,
రెడీ
రెడ్డనా నేను చెప్తా, అందరిని చెప్పేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు
రెడీ.
మన యొక్క కళ్యాణ్ నగర్ అసోసియేషన్ ఈ యొక్క
ఏ సెల్ ఫోన్,
లేకపోతే నాకు
ప్రాంగణంలో
సెల్ ఫోన్
మన దేశ ప్రధానమంత్రి అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు 123వ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని మనందరం ఇప్పుడు వీక్షించాము, విన్నాము కూడా. ఈ సందర్భంగా కళ్యాణ్ నగర్ అసోసియేషన్ పెద్దలైనటువంటి అధ్యక్షులు నరసింహరావు గారు, బివిఆర్ చౌదరి గారు, మీనా గారు, మురళీధర్ గారు, ప్రభాకర్ గారు, రాజ్యలక్ష్మి గారు, అదేవిధంగా మనకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి గౌరవ పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు Garikapati Mohan Rao గారు, మన జిల్లా అధ్యక్షులు గౌతమ్ గారు, మాజీ అధ్యక్షులు, వర్తమాన అధ్యక్షులు దీపక్ గారు, మన యొక్క సికింద్రాబాద్ జిల్లా అధ్యక్షులు శ్యామ్ సుందర్ గౌడ్ గారు, ఎర్రగడ్డ డివిజన్ అధ్యక్షులు విజయ్ కుమార్ గారు, కిలారు మనోహర్ గారు, రామకృష్ణ గారు, శ్రీమతి ప్రసన్న గారు, ప్రేమ్ కుమార్ గారు, బంగారు ప్రశాంత్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, సుప్రియ గౌడ్ గారు, రాజేష్ గారు, ఇంకా చాలా మంది ఉన్నారు.
cell phone cell phone hello brother.
అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమం సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచంలో ఏ ప్రధానమంత్రి కూడా ఈ రకంగా మన్ కీ బాత్ పేరుతోటి రాజకీయాలకు అతీతంగా ప్రజల జీవన శైలిని ఉద్దేశించి, ప్రజల జీవన విధానం ఉద్దేశించి, ఆదర్శమైనటువంటి కార్యక్రమాల గురించి, అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాల గురించి వారు ఈ దేశ ప్రజలకు సందేశం ఇచ్చే విధంగా, చైతన్యం చేసే విధంగా అద్భుతమైనటువంటి మన్ కీ బాత్ కార్యక్రమము 123వ ఎపిసోడ్ మనమందరం చూశాం, ఇప్పుడు విన్నాం. ఇప్పుడు ఏ ప్రధానమంత్రి ప్రపంచంలో ఈ రకమైనటువంటి కార్యక్రమం చేయడు. ఎన్నో సమస్యలున్నా, అది కరోనా అయినా లేక ఇతర ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క ప్రతి నెల ఆఖరి ఆదివారంలో జరిగేటువంటి ఈ ఎపిసోడ్ ఆగకుండా ముందుకెళ్తా ఉంది. ఈసారి విన్నప్పటికీ మళ్ళీ వచ్చే నెల చివరి ఆదివారం మళ్ళీ వినాలి అనేటువంటి ఒక ఉత్సాహము, అనేటువంటి ఒక కోరిక మనలో ఈ యొక్క కార్యక్రమం మీద విశ్వాసంతో ఈ దేశంలో మనం చూస్తా ఉన్నాం. ఈ దేశ ప్రజలందరూ కూడా ఈరోజు ప్రతి ఆదివారం 11 గంటలకు ఎక్కడున్నా కూడా ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి కానీ, కార్లో పోతున్నప్పుడు సెల్ ఫోన్ల ద్వారా కానీ, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా 11 గంటలకు వినేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం వినడం ద్వారా ప్రపంచంలో ఏం జరుగుతూ ఉంది, మనం తెలుసుకోవాల్సినటువంటి అంశాలేంటి, మన ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్తా ఉంది, ఈ దేశంలో ఉన్నటువంటి కార్యక్రమాలు ఏ రకంగా ముందుకెళ్తా ఉన్నాయి, అవన్నీ కూడా మనకు తెలిసేటువంటి అవకాశం. ఈరోజు చూస్తాను, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి 11 సంవత్సరాలు కావచ్చు. ఏ ఒక్క రూపాయి అవినీతి లేకుండా నీతి నిజాయితీతో పనిచేస్తా ఉన్నారు. ఏ ఒక్క అవకాశం వచ్చినప్పుడు కూడా ప్రతి విషయాన్ని దేశ ప్రజల సంక్షేమం కోసం, దేశ అభివృద్ధి కోసం వారు కష్టపడి అంకిత భావంతో పనిచేస్తా ఉన్నారు.
ఈరోజు దేశంలో అనేక రకాల ఇబ్బందులు వచ్చినప్పటికీ, అది ఉగ్రవాద సమస్యలు కావచ్చు, కరోనా లాంటి విపత్కరమైన పరిస్థితులు కావచ్చు, దేశ ఆర్థిక సంబంధించిన సమస్యలు కావచ్చు, ఏ సమస్యలు వచ్చినా కూడా ప్రజల యొక్క విశ్వాసంతో, ప్రజల యొక్క మద్దతుతో ఆ సమస్యలన్నీ పరిష్కారం చేసుకుంటూ దేశాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మరి మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశ ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్తా ఉన్నాం. మన పక్కన ఉన్నటువంటి దేశాలు, అది పాకిస్తాన్ కానీ, అది శ్రీలంక కానీ, బంగ్లాదేశ్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, అనేక దేశాలు, అమెరికా లాంటి దేశంతో సహా, ఇంగ్లాండ్ లాంటి దేశంతో సహా అన్ని దేశాలు కూడా అనేక రకాల సంక్షోభంలో, అది రాజకీయ సంక్షోభం కానీ, ఆర్థిక సంక్షోభం కానీ, సామాజిక సంక్షోభం కానీ ఆయా దేశాల్లో ఉన్నప్పటికీ ఆ దేశాలలో అనేక రకాల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా మన దేశంలో ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా మరి ప్రపంచంలో ఉన్నటువంటి అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడే విధంగా ఈరోజు మనము మన దేశాన్ని మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తా ఉన్నామనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, నాకు పూర్తి విశ్వాసం ఉంది, మన దేశము ఇంకా అన్ని రకాలుగా అభివృద్ధి దిశలో తీసుకెళ్లే సత్తా మన ప్రధానమంత్రి గారికి ఉంది. ఉగ్రవాదము, పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలు అరికట్టేటువంటి ఆలోచన మన ప్రధానమంత్రి గారికి ఉంది. అన్ని రకాలుగా అన్ని రంగాలలో కూడా మనము ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా ముందుకు తీసుకెళ్లేటువంటి శక్తి మన ప్రధానమంత్రి గారికి ఉంది. కాబట్టి వారి నాయకత్వంలో మనందరము రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఒక భారతీయులుగా మనందరం కలిసికట్టుగా వారిని ఆశీర్వదించి వారికి అండగా నిలబడదామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఈరోజు ఆదివారం అయినప్పటికీ కూడా కాలనీ పెద్దలు మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవడానికి ఈ యొక్క గురజాల మహాదేవనాయుడు గారి ప్రాంగణాన్ని ఇచ్చినందుకు నేను వాళ్ళందరూ కూడా నా తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.